అయితే ఈరోజు మన తానూరు మండలంలోని కోలూరు గ్రామంలో మన సాహిత్యరత్న అన్నభావు సాటే గారి యొక్క విగ్రహానికి మన SI సందీప్ గారు అక్కడ పూలమాల వేసి, అదేవిధంగా చిత్రపటానికి పూజ చేయడం జరిగింది. ఇక మన సందీప్ రావు సార్ గారితో పాటు మన మాజీ ZPTC Tanur మండలము, అదేవిధంగా అన్నభావు సాటే క్రాంతిసేన రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తమ్ భాలేరావు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షుడు చంద్రబాన్ గణపతి గారు కూడా అక్కడ ఈ మహాత్ముడి యొక్క విగ్రహానికి పూలమాల వేసి అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ మార్కెట్ డైరెక్టర్ గంగాధర్ గారు, అదేవిధంగా ద్రుపద్ బాయ్, సురేఖాబాయ్ గారు, అదేవిధంగా గాయక్వాడ్ సాయినాథ్ గారు, అదేవిధంగా బాలాజీ గారు, తదితర నాయకులందరూ, గ్రామ సర్పంచ్, MPTC అక్కడ అన్నభావు సాటే గారి యొక్క విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించిండ్రు. అన్నభావు సాటే గారు అంటేనే ఈ చరిత్రలో ఒక పేజ్ అన్నమాట. ఎందుకంటే అతను చదువుకోకపోయినా కూడా, అదేవిధంగా బడికి వెళ్ళకపోయినా కూడా అతను 35 నవలలు, అదేవిధంగా దాదాపు 20కి పైగా కాదంబరులు రాసి, అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జీవితంపై ఎన్నో పాటలు, నవలలు, కవిత్వాలు రచించి, ఇక్కడనే కాదు, రష్యా దేశంలో కూడా అతని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసిందంటే అతను ఎంత పెద్ద గొప్ప వ్యక్తో మనం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అతను పోరాడింది పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల కోసం అన్నమాట. ఎన్నో వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ప్రతి గ్రామ గ్రామం తిరుగుతూ బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసము ఎన్నో నవలలతో, నాట్యాలతో ప్రజలను చైతన్యపరుస్తూ ఈ అఖండ భారతదేశంలో ఈ పేదత్వాన్ని నిర్మూలించడానికి అతను చేసినటువంటి కృషి అంతో ఇంతో కాదు. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ మన మందకృష్ణ మాదిగ, అదేవిధంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రులైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారికి కూడా అక్కడ పాలాభిషేకం చేయడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఇటీవలే మనకు ABCD వర్గీకరణ అనుకూలంగా వచ్చి వీరు ఇక్కడ రాష్ట్రంలో కూడా దీన్ని వర్తింపజేస్తామన్నందుకు గాను వాళ్ళకు పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈ గ్రామంలో జరుపుకుంటున్న ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నారు. మా గ్రామ అన్నభావు సాటే కమిటీ సభ్యులకందరికీ, అదేవిధంగా గ్రామ పెద్దలకందరికీ మరియు ముఖ్య అతిథులుగా వచ్చిన తానూరు PSS SI గారికి మరియు మా అందరు కొట్టాలా? రక్త ప్రసరణం ఎక్కువ అవుతుంది. ఎంత చప్పట్లు కొడితే అంత మంచిగా ఉంటుంది. మనకు టైం దొరకదు కదా, ఇవాళనే చప్పట్లు కొట్టాలా? అవును కదా? గట్టిగా. మరియు గ్రామ మాజీ సర్పంచ్ మరియు గ్రామ భారతదేశ రత్నం మరియు భారతరత్న ఇవ్వడం జరిగింది. ఎందరికో ఇచ్చిండ్రు. కాబట్టి మేము దేశం కోసం త్యాగం చేసి ప్రాణాలు అర్పించి మరి తన కుటుంబం కాదని వదిలిపెట్టి చిన్న వయసులోనే ఈ మనం అనుకుంటాం మహారాష్ట్ర కోసం ఆయన కష్టపడడేమో అని, కాదు, మహారాష్ట్ర కోసమే కాదు, ఎక్కడ ఇబ్బంది ఉంటే దాని మీద ముందుండి నిలబడి కొట్లాడిన వ్యక్తి అన్నాభావు సాటే గారికి కూడా భారతరత్న ఇవ్వాలని మన అందరి తరపున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మీ అందరికీ కోరుతున్నాం. కోలూరు గ్రామ అన్నాభావు సాటే సభ్యులకు అందరికీ ప్రతి సంవత్సరం చెప్తున్నాం, ఈ సంవత్సరం కూడా మీకు చెప్తున్నాం. మా బాధ్యత చెప్పేది, మీరు మాట మీద ఉంటారా ఉండరా అది మీ బాధ్యత అని కోరుతున్నా. దానికి కారణము ఇక మనం ప్రతిసారి ఇంకొకరికి చూపెట్టద్దు, దానికి కారణం మనమే అనుకోవాలి. ఎందుకు
అనుకున్నాలంటే ఉదాహరణకి ఇప్పుడు మనం మన తానూరు మండలంలోనే అనుకుందాం, కొందరు గుంట లేనోళ్ళు కూడా ఇలా హాయిగా బతుకుతున్నారు. 10-10 ఎకరాలు కూడా మన సమాజంలో కూడా తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? చాలా కష్టపడుతున్నారు, చెడు వ్యసనాలకు దూరం ఉంటున్నారు. చెడు అంటే ఏంటిది? రాత్రి పగలు లేచేసింది మన వాళ్ళు బట్టీలనే ఉంటారు కొందరు. బాధ అనిపించి నాకు తిట్టండి, మీరు ఒక సండే ఎంజాయ్ చేయొచ్చు, తప్పు లేదు. కానీ అదే పని పెట్టుకొని కొంతమంది మన వ్యవహారాన్ని మన సంసారాన్ని కాదని, అంటే మనం ఎంత సంపాదిస్తున్నామో దాంట్లోకి వెళ్ళి ఒక 25% అన్న పక్కకు పెట్టండి మన పిల్లల భవిష్యత్తు కోసం. ఇందాక పెద్దలు చెప్పిండ్రు, చదువుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది. రెండోది, మనం ఇక్కడ జయంతి చేస్తే తాగద్దు. రెండోది, మనం జయంతి చేస్తే ఆ ఒక్క రోజన్న పాటించండి. చాలా మనుషులు ఇప్పుడు 15 రోజులకు ఒక రోజన్నా ఏకాదశి వస్తుంది, ఆ రోజన్నా తినకుండా తాగకుండా ఉండాలంటారు. ఒక 15 రోజులకు ఒక రోజన్నా. మనం కనీసం సంవత్సరానికి ఒక రోజు చాలు చేద్దాం, బంద్ చేసుడు. దాని తర్వాత ఏమన్నా అవుతుంది? ఒకరోజు తాగకండి, పోయేది ఏమున్నది? అవునా? అంటే వాళ్ళు కూడా అనుకుంటారు, వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పిల్ల ఏడుస్తేనే తల్లి పాలిస్తుంది. మనం అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు మన చేతిలో రాజ్యాధికారం లేదు. లేనప్పుడు ఇతరుల దగ్గర పోయినప్పుడు మనం ఏ సంస్కారంతో మాట్లాడితే మన పనులు అవుతాయి. ఆ సంస్కారం మన దగ్గర ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి మనకు మర్యాద ఇస్తాడు, పని చేస్తాడు. మనం ఒట్టిగా తాగిపోయి అరే నువ్వు ఎప్పుడు కూడా మా పని చేయవు అట్లా ఇట్లా 24 గంటలు అదే పాట పాడితే వాళ్ళకు కూడా బోర్ అయిపోతాడు. ఎప్పుడు అసుంటాడు రా పోయి వస్తాడు, ఒరుగుతాడు, పోతాడు. ముందు మనం ఎట్లా ఉండాలనేది నేర్చుకున్నప్పుడు తప్పకుండా మనం అభివృద్ధి చెందుతాం. నువ్వు పోయినావంటే అయినా ఈ వ్యక్తి ఎప్పుడు రాని వ్యక్తి నా దగ్గర వచ్చిండు, ఒక 5 లక్షలు ఇచ్చిండు, 2 లక్షలు అన్న ఆయనకి ఇద్దామని వాళ్ళ దగ్గర భావన వస్తుంది. దయచేసి అన్నాభావు సాటే జయంతి ఎంతైతే మనం ఉత్సాహంతో చేస్తున్నామో వారు చేసిన కృషి, వారు చేసిన త్యాగాన్ని గుర్తించి వాళ్ళ అడుగుజాడలో ఎప్పుడైతే నడుస్తామో అప్పుడే మన సమాజం ముందుకు పోతుంది. అన్నాభావు సాటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, క్రాంతివీర్ లహుజీ వస్తాద్ సావే, మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే ఎంత కష్టపడ్డారో మన అందరికి తెలుసు కదా. అలా చరిత్రలో అయితే వింటున్నాం కదా. మరి వాళ్ళు చేసిన దాంట్లో పెద్దలు చెప్పిండ్రు, కనీసం ఆ నీడ కింద కూర్చున్నప్పుడు నిన్న ఆ నీడని గుర్తించితే మీ మీద నీడ పడితే సరిపోతుంది అన్నారు.
మరి అది మనం పాటించాలి కదా. అది పాటించినప్పుడే కదా మనం ముందుకు పోయేది. ఎవరికో ఏదో జరిగితే వాడికైతే నాకేం చేసాడు రా అని పక్క పొన్న పోయే సమాజం అయినప్పుడు సమాజం ఎక్కడ ముందు పోతుంది, గ్రామం ఎక్కడ ముందర పోతుంది? గ్రామంలో ఎవరికి జరిగినా నా మంచి అనాల. కానీ మన దళిద్రం ఏంటిదో, మంచికి చేసేటప్పుడు చర్చలు తక్కువ చేస్తారు. ఓడైతే చెడు చేస్తాడో ఊర్లో మొత్తం చర్చ జరుగుతుంది, అరే ఆడు అట్లా చేసిండు ఇట్లా చేసిండు. అది ఒకటి మానాల ఎవ్వరు కూడా. బయలుపడడానికి ఆడి మీద బండలు ఎత్తేస్తే ఎట్లా రా భయ్, ఆడు బయలుపడ్డాడని ఎట్లా కాపాడదామని ఆలోచించండి. మన సమాజం బాగుపడుతుంది, మన ఊరు బాగుపడుతుంది, మన మండలి బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది. మేము కూడా చెప్పి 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 30 సంవత్సరాలు, 94 నుంచి ఇప్పటిదాకా అన్నబాబు సాటే చరిత్ర చెప్పుకుంటా చెప్పుకుంటా బాబాసాహెబ్ చెప్పి, ఇప్పుడంటే మాకు బస్సులు అయినాయి, మీ అందరి ఆశీర్వాదంతో ఏదో బండ్లలో వస్తున్నాం. అప్పుడైతే కాళ్ళ నడకనే బురదలో నడుచుకుంటా 30 రోజులలో సార్, ఒక్క రోజు కూడా ఇంటికాడ ఉండకుంటే 30 రోజులు నడుచుకుంటానే పోలా పాదయాత్ర. అప్పుడు తినటానికి తిండి లేదు. ఇప్పుడు అందరికీ మనకు 3 పూటలు తినటానికి తిండి ఉన్నది, అందరికీ ఉన్నది, తక్కువనే కన్నా సరే కొంతమందికి లేదు. నేను గ్రామ పెద్దలకు కూడా కోరేది ఒకటే, మీరు కూడా పెద్ద మనసుతోటి అప్పటి నుంచి ఇప్పటిదాకా సహకారం ఉన్నది లేదనము, ఇంకా కూడా కొందరికి ఉండటానికి ఇండ్లు లేవు, ఉండటానికి ఇప్పటికి కూడా ఇండ్లు లేవు. దయచేసి అలాంటి వాళ్ళకు గుర్తించి మీ ద్వారా కూడా అభివృద్ధి మరి మా వాళ్ళు చెందాలని మీకు కూడా మనసారా కోరుతున్నాను. ఈరోజు సాహిత్య సామ్రాట్ అన్నాభావు సాటే మరి 1.5 రోజులే బడికి పోయిండు. ఎవరన్నా చాలామంది అనుకుంటారు 1.5 రోజులు బడికి పోయిన వ్యక్తి 35 కాదంబరీలు ఎట్లా రాసిండు అని మనం కూడా అనుకుంటాం కదా. పట్టుదల ఉంటేనే కదా రాసేది. ఆయన బడికి పోవచ్చు, తల్లికి చెప్పిండు నేను బడికి పోకపోయినా నేను చదువు ఎంత ఉన్నా అంత పూర్తి చేస్తా అని. ఇప్పుడు డాక్టరేట్ వచ్చింది ఆయనకు, వచ్చిందే లేదా? మరి మనమైతే 12 సంవత్సరాలు బడికి పోతున్నాం కదా. ప్రభుత్వం నుంచి అప్పుడు ఏం లేదు మనకు సౌకర్యాలు, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, పుస్తకాలు ఇస్తున్నారు, భోజనం పెడుతున్నారు, ఇంకేం కావాలా మనకు? అవునా? ఇంకా ఇక్కడనే కాదు విదేశాల చదువుకుంటా అంటే కూడా మనకు అవకాశం ఇస్తున్నారు. మరి రిజర్వేషన్ మనకు ఉన్నది, డెవలప్ మనం కావాలన్నా మనం వెనుక ఉండాలన్నా? రిజర్వేషన్ ఉన్నది కదా. అందరు అంటున్నారు వాళ్ళకి రిజర్వేషన్ లేకుంటే ఎట్లా బతుకుతుండే అని కొందరు అంటారు, అందరు అన్నారు, ఒక్కొక్కళ్ళు ఇద్దరు పనికి మాలిన వాళ్ళు. రిజర్వేషన్ ఉండంగా కూడా మరి మనమే ఎందుకు ఎన్నుకున్నాము చెప్పండి? రిజర్వేషన్ మనకున్నది, అందరికంటే మరి మనమే మంచిగా ఉండాలా, ఇల్లు మంచిగా ఉండాలా, జాబు ఇల్లు ఇల్లుకు ఉండాలా? మరి ఈ గ్రామంలో ఎందరికి జాబు ఉన్నది మన గ్రామంలో? మా పెద్దలకు కూడా నేను చెప్తున్నా నా ద్వారా, ఈ సమాజం ద్వారా అన్న, ఎందుకంటే అన్నదమ్ములు నలుగురు ఉంటాము, నలుగురు కూడా ఒకలాగా ఉండరు. కొందరు కోటేశ్వర్లు అవుతారు, కొందరు గరీబోళ్ళు ఉంటారు. ఎందుకుంటారంటే వాళ్ళు చేసే పనిని బట్టి ఉంటుంది. ఆ రకంగానే మేము కూడా గత 30 సంవత్సరాల నుంచి మరి మందకృష్ణ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఏదైతే రాజ్యాంగం మీద ఉన్నాయో ఆ ఫలాలు అందరికీ అందాలని గత 30 సంవత్సరాల నుంచి కొట్లాట చేసి ఏదో మొన్నని తీర్పు మాకు వచ్చింది అనుకూలంగా. అంటే నేను దయచేసి మా సోదరులకు మాకు తీర్పు అనుకూలంగా వచ్చింది అని అంటే హైలైట్ జోక్ అంటే మనము పెద్ద హంగామా చేసే అవసరం లేదు. ఎదుటి వ్యక్తులు కూడా ఎవరన్నా అది మాకు రాలేదని బాధపడే అవసరం కూడా లేదు. మీరు మేము అందరం సమానమే, మనం అందరం అన్నదమ్ముల్లాగానే అలా ఉన్న ఫలాలు ఏవైతే ఉన్నాయో అందరు పంచుకొని అందరు సమానం బతకాలనే ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో అందరు బాగుపడతామని మీ అందరికి కూడా మా ద్వారా కోరుతున్నాము. మరి షెడ్ అవుతుందేమో అలాంటి ఎవ్వరికి మరియు చట్టానికి చుట్టం ఎవరు ఉండరు. వాళ్ళు ఎన్నో కమిటీలు వేసి దాని మీద మరి వాళ్ళు నిర్ధారణకు వచ్చిండ్రు ఒక, ఎందుకంటే ఈరోజు మనకు చట్టబద్ధత కల్పించిండ్రు. మరి అంతేకాకుండా అది అయింది అని ఇంకా మనకు కాలేదు. మనకున్న ఇక్కడ కొందరు అనుకుంటారు రాజకీయ నాయకులు, మనం పాలాభిషేకం గ్రామంలో చేయాలా, ఇక్కడ ఉన్న అందరికీ తెలవాలని ఒక మరి ఫ్లెక్సీ తెప్పిస్తే దాని మీద మరి వాళ్ళ నలుగురు ఫోటోలు ఎందుకున్నాయని కొందరు అనుకోవచ్చు. ఎందుకంటే మరి మీకు అందరికీ తెలుసు, దేశ ప్రధానమంత్రి అంటే మనకు అందరికి ప్రధానమంత్రి, ఓటు వేసిన వాళ్ళకు వేయని వాళ్ళకు అందరికీ. కాబట్టి తను మాట ఇచ్చిండు, ఆ మాట మీద మనకేదో ఇప్పుడు అనుకూలంగా వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇది అమలు కావాలంటే దానికి ముఖ్య పాత్ర పోషించే నాయకులు మన తెలంగాణ ఆంధ్ర సీఎంలు ఇద్దరు కూడా వాళ్ళు ఈడ మన పార్లమెంట్లో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడే మనకు దాని ఫలాలు అందుతాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా చేస్తామని వెంటనే మనకు మాట ఇచ్చిండ్రు. ఇప్పుడు సమయం ఎక్కువైంది.
అన్నాబాహు సాటే జయంతికి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు మరియు వివిధ పార్టీ నాయకులకు, మహిళలకు, పిల్లలకు అందరికీ అన్నాబాహు సాటే జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే దానికి సంబంధించి ఆయన ఎంత శ్రమపడ్డారో, ఎన్ని ఆటుపాట్లు అనుభవించారో మనందరికీ తెలుసు. నేను చెప్పేది ఏంటంటే, మనము అటువంటి మహానుభావుల యొక్క మార్గదర్శకంలో నడిచి మన ఫ్యూచర్ కూడా మంచి ఉన్నత శిఖరాల్లో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పటివరకు చెప్పారు మన గ్రామానికి సంబంధించిన ఎల్లప్ప గారు కానీ రవి గారు కానీ చెప్పారు, విద్య ప్రతి ఒక్కరికి విద్య అనేది చాలా అవసరం. మనం గతంలో చూసుకుంటే చదువు లేకపోతే మనం ఎంత వెనకబడిపోతామో చూసాం. చదువుకున్న వారికి చదువు లేని వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం ఒక్కొక్క విద్య నేర్చుకుంటే ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉంటాం. అదేవిధంగా మన గ్రామాన్ని కూడా ఒక మంచి వాతావరణంలో డెవలప్ చేసుకోవచ్చు. కావున ప్రతి ఒక్కరు కూడా విద్యని చదివేలా చూడండి. ఎవరైనా లేకున్నా కూడా వాళ్ళని ప్రోత్సహించండి. చదువు అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యం. అదేవిధంగా మా పోలీసు వారి తరఫున చెప్పేది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో సైబర్ క్రైమ్స్ అనేది బాగా పెరిగిపోయింది. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. సైబర్ క్రైమ్ ఇంతకుముందు లాగా దొంగతనాలు అనేటివి డైరెక్ట్గా జరుగుతలేవు. ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్స్ వాడతారు, చిన్న పిల్లలు కూడా. ఆ ఫోన్లో అన్నోన్ లింక్స్ వస్తాయి. మీ ఫోన్కు అన్ని బ్యాంక్ అకౌంట్ కానీ మీ ఆధార్ కార్డులు అన్ని కనెక్ట్ అయి ఉంటాయి. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. కొద్దిగా సైబర్ క్రైమ్స్ అనేటివి బాగా పెరుగుతున్నాయి కావున కొద్దిగా దీనిపైన అవగాహన కలిగి ఉండండి. ఎందుకంటే విలువైన ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు కానీ ఏవైనా కానీ కోల్పోతే చాలా బాధ ఉంటుంది. అట్లా ఇటువంటి ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే మీరు ఇమీడియట్లీగా 1930 నంబర్కి కాల్ చేయండి. దానికి సంబంధించి మీ పోయిన అమౌంట్ కూడా హోల్డ్ చేయబడతాయి. ఇది ఒకటి మా పోలీస్ వారి తరపున కోరడమైనది. అదేవిధంగా మరొకసారి మన అన్నాభావు సాటే జయంతి ఉత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మా.